హాయ్ అండి, ఇప్పుడు నేను చూపిస్తున్నది second video. First video cutting video upload చేశాను చూడండి. ఇది సెకండ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో చూడండి. ఇది ముందు భాగం ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తున్నది. పేపర్ క్లాత్ అనేది డైరెక్ట్గా నేను లైనింగ్ క్లాత్కే జాయింట్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ విధంగా లైనింగ్ క్లాత్ పేపర్ క్లాత్ మీదకి వెళ్ళి ఊడిపోకుండా ఒక స్టిచ్చింగ్ చేసుకొని మెయిన్ క్లాత్ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. దగ్గర కుట్టు పెట్టుకోవాలి. దగ్గర కుట్టు పెట్టుకుంటే మనకు డిజైన్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. రౌండ్గా కట్ వర్క్ కదా, రౌండ్ అనేది దగ్గర కుట్టు పెడితేనే మంచిగా నీట్గా కరెక్ట్గా వస్తుంది. దూరం కుట్టు పెడితే మనకు అది లూజ్ లూజ్గా మధ్యలో మధ్యలో కుట్లు ఊసిపోతూ ఉంటాయి. ఇట్లా దగ్గర కుట్టు పెట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చుకు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో మధ్యలో డాట్స్ ఇవ్వాలి. ఈ డాట్స్ అనేవి రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఈ డాట్స్ ఇస్తే, డాట్స్ ఇవ్వకుండా మనం ఉల్టా తీసినామంటే డిజైన్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా డాట్స్ ఇచ్చినాక ఉల్టా తీస్తే డిజైన్ అనేది చూడండి నీట్గా వచ్చేస్తుంది. దీని మీదకి వెళ్ళి ఒక స్టిచ్చింగ్ చేసుకుందాను. ఇలా స్టిచ్చింగ్ చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చుట్టూతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ విడిపోకుండా మనకు ఉంటుంది. ఇలా చుట్టూతో ఒక కుట్టు వేసుకున్నాక ఖర్చులు అనేవి సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకున్నాక మెరూన్ కలర్ క్లాత్ బార్డర్ వచ్చింది కదా, అదే బార్డరు కట్ చేసుకొని ఇప్పుడు చిన్న బార్డరు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేయాలి. ఇది కొత్తగా నడుస్తున్న ట్రెండింగ్ బ్లౌజ్ డిజైను. ఇది బ్లౌజుకు కాకుండా నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. కస్టమర్ అనేది లాంగ్ ఫ్రాక్ ఈ డిజైన్ కావాలన్నారు కాబట్టి నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇదే డిజైన్ ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతున్నది చూడండి. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో అదే విధంగా ఇప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేటట్టుగా లైన్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సమానంగా చూసుకొని ఈ విధంగా కరెక్ట్గా కొలతలు చూసుకొని ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ముందు ఫుల్ బ్లౌజ్ల గిట్లా ఎలా డాట్స్ వేస్తామో అదే విధంగా ఫ్రాక్ల గిట్లా 4 ఇంచెస్ వచ్చే వరకు ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా డాట్స్ అనేది వేసుకోవాలి. ఇలా డాట్స్ వేసుకోకపోతే బ్లౌజ్కైనా ఫ్రాక్కైనా నీట్గా అనిపించదు. ఫ్రాక్ రెడీ అయిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇది వెనక భాగము డిజైన్ స్టిచ్చింగ్ కదా, లైనింగ్ క్లాత్ కాకుండా ఇది సపరేట్గా క్లాత్కు జాయింట్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను, స్టిప్గా ఉండాలని. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసినాక దీనిని రెండు భాగాలుగా కట్ చేసుకుందని. ఇలా రెండు భాగాలుగా కటింగ్ ఎందుకు చేశానంటే వెనక భాగము ఉక్సులు వచ్చే విధంగా స్టిచ్చింగ్ చేస్తాను. ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకొని కుడి భాగం ఎడమ భాగం చూసుకొని కుడి ఎడమ చూసుకొని రెండు స్టిచ్చింగ్ చేసుకోవాలి. చుట్టూతా ఇలా స్టిచ్ చేసుకున్నాక ఖర్చులు సమానంగా కట్ చేసుకొని ఇప్పటిదాకా ముందుగా కట్ చేసుకున్న డిజైన్ పేపర్ క్లాత్ని ఈ విధంగా సరి చేసుకొని డిజైను స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం ఏ డిజైన్ అయినా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు దగ్గర కుట్టు వచ్చే విధంగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు కట్ వర్క్ అయినా ఏదైనా డిజైన్ దగ్గర కుట్టు స్టిచ్చింగ్ చేసుకుంటేనే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేపులు అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మధ్య మధ్యలో డాట్స్ అనేవి ఇస్తే మనకు డిజైన్ కరెక్ట్ రౌండ్ అనేది సెట్ అవుతుంది. ఈ విధంగా ఉల్టా తీసి మనకు మూలల మీద సరిగా వచ్చే విధంగా సరి చేసుకోవాలి క్లాత్. ఇలా సరి చేసుకున్నాక మీదకెళ్ళి ఒక కుట్టు వేయాలి. సేమ్ ఇది ఎలా స్టిచ్చింగ్ చేశానో ఇంకోటి కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకొని డిజైన్ సరి చేసుకొని సమానంగా వచ్చినాయా లేదా చూసుకొని ఇది కాజా పట్టి వేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసుకొని కాజా పట్టి చేసుకోవాలి. ఇలా కాజా పట్టికి క్లాత్ కట్ చేసుకొని వేసుకున్నాక బ్లౌజు కటింగ్ చేయడం ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. నీట్గా వచ్చే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి ఇది ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాక ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక కరెక్ట్గా వచ్చినాయా లేదా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం డాట్స్ వేసుకోవాలి. బ్లౌజ్కి ఏ విధంగా డాట్స్ వేస్తామో వెనక భాగం అదే విధంగా డాట్స్ వేయాలి. ఇలా డాట్స్ వేసినాక మధ్యలో సమానంగా చూసుకోవాలి. ఇవి ఇప్పుడు హ్యాండ్స్ మనకు సైడ్కు క్లాత్ తక్కువ పడుతుంది కదా, ఆ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. 2 ఇంచులు 2 ఇంచులు జాయింట్ చేసుకోవాలి. ఇటు సైడ్ అటు సైడ్ జాయింట్ చేసుకున్నాక మెయిన్ క్లాత్ ఈ లైనింగ్ క్లాత్ వేసుకొని చుట్టూతా ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్ చేసుకున్నాక ఖర్చులు అనేవి సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకున్నాక బార్డర్ మెరూన్ కలరు, పూలు కూడా మెరూన్ కలర్ వచ్చినాయి కదా, హ్యాండ్స్ ప్లెయిన్గా ఉంటే బాగుండదని మెరూన్ కలరు బార్డరు తీసి సపరేట్గా దీనికి జాయింట్ చేస్తున్నాను హ్యాండ్స్కు. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఉల్టా పెట్టి జాయింట్ చేసుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటే మంచి మళ్ళీ వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేయాలి. ఇలా ఒక కుట్టు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకు పఫ్ కట్ చేసుకున్నాం కదా, ఎంతవరకు కట్ చేసుకున్నామో ఆ నుండి మనం కుచ్చులు అనేవి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. పఫ్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు బ్లౌజుకు ఎలా హ్యాండ్స్ జాయింట్ చేస్తామో అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి రెండు విడిగా ఉన్నాయిగా, ఇలా మధ్యలో ఒక కుట్టు వేసుకొని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర జాయింట్ చేసిన తర్వాత ఖర్చులు సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రెండు అదే విధంగా ఖర్చులు సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకున్నాక చంక భాగం దగ్గర హ్యాండ్స్ దగ్గర నీట్గా వచ్చేలా కటింగ్ చేసుకోవాలి. హెచ్చు ఖర్చులు ఉంటే కట్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ ఇలా గుర్తులు చూసుకొని సమానంగా వెనక భాగం ముందు భాగం చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి హ్యాండ్స్.
హ్యాండ్స్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాక మరొక కుట్టు వేసుకోవాలి. మరొక కుట్టు స్టిచ్చింగ్ చేసినాక ఈ ఇక్కడ హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసామో ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. పఫ్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఖర్చులు సమానంగా కట్ చేసుకొని ఇది కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకున్నాక మనకు బ్లౌజ్ లెక్క రెడీ అయిపోతుంది. కింది భాగం నుండి నడుము భాగం వరకు, నడుము భాగం రెండు తీసుకొని ఈ చంక భాగం వరకు సమానంగా ఏ విధంగా వచ్చినాయి చూడండి. కరెక్ట్గా వచ్చినాయి కొలతలు. ఇలా కరెక్ట్గా వచ్చేసాయి కదా. అటు ఇటు ఒక్కొక్క కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క కుట్టు వేసిన తర్వాత అక్కడ ఇక్కడ ఒక్కొక్క కుట్టు వేసినాక మనకు నడుము కొలత ఎంత వచ్చిందో చూసుకోవాలి. నడుము కొలత వచ్చేసినాక తర్వాత ఇలా నడుము కొలత చూసుకున్న తర్వాత మనకు ఖర్చులు 2 ఇంచెస్ 2 ఇంచెస్ చూసుకున్నాం కదా, 2 ఇంచెస్ వరకు మనకు కుట్టు వచ్చేలా చూసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలి. 4 భాగాల నడుము కొలత చూసుకుంటే నాలుగో భాగం చంక భాగం వస్తుంది. ఆ చంక భాగం దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనం మార్కు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా హ్యాండ్ లూజ్ కూడా కొలుచుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నీట్గా వచ్చేసేది. ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో ఇంకో వైపు కూడా అదే విధంగా స్టిచ్ చేసుకొని పెట్టుకోవాలి. అలా స్టిచ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ కుచ్చులు ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి. లైనింగ్ క్లాత్ 2.5 మీటర్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి 3.5. ఇలా lining cloth main cloth lining cloth stitching చేసినాక ఎంత కొలత వస్తుందో మెయిన్ క్లాత్ కూడా కుచ్చులు వేసుకున్న తర్వాత అంతే కొలతలు రావాలి. నడుము కొలత చూసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నడుము కొలత కూడా చూసుకొని బాడీ కొలత ముందుగా స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్న బాడీ దాని కొలత ప్రకారం నడుము కొలత చూసుకొని ఖర్చులు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ తర్వాత మెయిన్ అది బాడీ క్లాత్ పెట్టి మెయిన్ క్లాత్ మధ్యలో వేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. నడుము చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకు ఫ్రాక్ ఉల్టా తీసినా కానీ మనకు మంచి మళ్ళీ అవుపడుతుంది. మనం మంచి మళ్ళీ ఎట్లా అవుపడుతుందో తిరగల కూడా తీస్తే అట్లా మంచిగా నీట్గా అవుపడాలి. నడుముకు అనేది మనకు కచ్చ తగలకుండా ఉంటుంది. ఈ విధంగా 2 సార్లు స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది నడుముకు.
చూడండి ఫ్రెండ్స్, ఉల్టా తీస్తే కూడా మనకు మంచి మల్లలాగా అవపడాలి. ఈ విధంగా చూడండి. ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడు ఈ ఫ్రాక్కు నడుం బెల్ట్ తయారు చేయాలి. ఏ విధంగా తయారు చేయాలో చూడండి. ముందు నెక్ వెనక నెక్ పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది చూడండి, కరెక్ట్గా వచ్చేసింది ఫ్రాక్ అయితే. ఇప్పుడు నడుం బెల్ట్ చూడండి. నడుం బెల్ట్ మనం 5 ఇంచెస్ వెడల్పు తీసుకొని ఇలా 2 మడతలు వేసుకొని డోరీసు అటు ఇటు ఒక్కొక్క డోరీస్ మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి మధ్యలో పెట్టి స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనకు ఫ్రాక్ కన్నా నడుం బెల్టు చిన్నపిల్లలకు కుట్టిన విధంగా కాకుండా ఇలా సపరేట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా నడుం బెల్టు తయారు చేసుకోవాలి. డోరీస్ ఉన్నాయి కదా, డోరీస్కి మన బ్లౌజ్కు ఎలా సంచులు వేసుకుంటామో అదే విధంగా డోరీస్కు అలా సంచులు వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత డోరీస్కి అయితే ఇప్పుడు ఆరు డబ్బా షేపు 6 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అటు 3 ఇటు 3 వచ్చే విధంగా 6 భాగాలుగా కట్ చేసుకొని, బ్లౌజ్కి అయితే చిన్నగా వస్తాయి కదా, ఇది ఫ్రాక్ కాబట్టి పెద్ద సైజు వచ్చే విధంగా కట్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అటు 3 ఇటు 3. చూడండి ఈ విధంగా ఎంత లుక్ వచ్చేస్తుందో చూడండి. చాలా బాగుంది కదా ఫ్రాక్ అయితే, చాలా బాగుంది.